నుంచి అనేవి కూడా కటింగ్ అనేది ఇది. Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నామండి. ఎక్కడంటే ఈ ఐఏఎస్ ఐపీఎస్ బంగ్లాల పనులు అయితే జరుగుతున్నాయండి. చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి అన్నమాట. చాలామంది వర్కర్లు కూడా ఉన్నారండి. అలాగే వెనక పక్క చూసుకుంటున్నారు కదండి, వాళ్ళ కాలనీలు కూడా నిర్మించుకుంటున్నారనమాట. చాలా వరకు అవి కూడా పూర్తయినాయండి. అలాగే ఇక్కడ మనం బంగ్లాలు ఎలా పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది లోపలికి వెళ్ళి చూద్దాం. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే మీకు కనిపిస్తుందండి, ఇక్కడైతే ఇవి రెడీ అయిన బంగ్లాలండి. చూడొచ్చు మీరు. సెకండ్ ఫ్లోర్ కూడా స్లాబ్ వేసి చాలా అందమైన డిజైన్ అయితే కనిపిస్తుందండి. అక్కడ కూడా చూడొచ్చు, ముందు వైపు మీరు ప్లాస్టరింగ్ కూడా చేసేసారండి. ఈ టైల్స్ వర్క్ కానీ లోపల ఇంటీరియర్ పనులు అయితే చేస్తున్నారనమాట. అలాగే మనం లోపలికి వెళ్ళి చూద్దామండి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. చివరి వరకు అయితే వీడియో చూడండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మన యూట్యూబ్ ఫ్యామిలీలో అనేది జాయిన్ అయిపోండి. ఒకసారి మీరు బయట నుంచి చూడండి, మనం లోపలికి వెళ్ళి చూద్దామండి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మొత్తం చూపిస్తాను అనమాట. చూస్తున్నారు కదా ఎంతమంది వర్కర్లతో పనులు అయితే జరుగుతున్నాయో. ఇవన్నీ ఫస్ట్ ఫ్లోర్ సెంటరింగ్ అయితే వేసారండి. ఇదిగోండి లోపల చూసుకుంటే రెండో ఫ్లోర్ సెంటరింగ్ అనేది వేసారండి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఫౌండేషన్ అయి ఉందండి. మనకి ఇంకా ఈ ఫస్ట్ ఫ్లోర్ సెంటరింగే సెట్ చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన వర్కర్స్ గృహాలన్నీ నిర్మించేసుకొని పూర్తి చేశారండి. చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా చూడొచ్చు మీరు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. ఇక్కడైతే చూసారు కదండి, సెకండ్ ఫ్లోర్ కూడా రెడీ అయ్యి గోడలు కూడా నిర్మించారండి. ఐపీఎస్ బంగ్లాలు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని చూడటాకైతే లోపలికి వచ్చామండి. ఒకసారి అయితే చూపిస్తా ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూడండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. మీరు చూసుకుంటే ఇవన్నీ ఐఏఎస్ ఐపీఎస్కి సంబంధించిన భవనాలండి. చూడొచ్చు మీరు, మొత్తానికి సెకండ్ ఫ్లోర్కి సెంటరింగ్ అయితే పనులు అయితే మొదలుపెట్టారండి. అలాగే ఇటువైపు కూడా చూడొచ్చు, ఇంకా ఈ ఫౌండేషన్ వరకే అవి ఉన్న బంగ్లాలు కూడా ఉన్నాయండి. మీరు మొత్తం చూసుకుంటే ఇటువైపు కూడా ఇక్కడ కూడా ఈ పనులు అనేవి చేస్తున్నారండి. మీరు చూడొచ్చు.
ఇవన్నీ ఏంటంటే ఇంకా మొదటి ఫ్లోరే ఇంకా పూర్తి కాలేదండి. దానికోసం అయితే ఈ పనులు అనేవి చేస్తున్నారు అనమాట. ఇవి కూడా మొదటి ఫ్లోర్ అయితే పూర్తి కాలేదు, చూడొచ్చు మీరు ఒకసారి. ఇవి ఇక్కడ చూసుకుంటే మీరు ఈ పైన సెంటరింగ్కి అనేది అమరుస్తున్నారండి. పైన ఈ కింద ఫౌండేషన్ వేయడం కూడా పూర్తయింది. ఇది బిల్డింగ్ అనేది సెకండ్ ఫ్లోర్కి అయితే రెడీ చేస్తున్నారండి స్లాబ్ పోయడం కోసం. ఆ పనులు కూడా ఎలా చేస్తున్నారో చూడండి ఒకసారి మీరు. వీడియో అనేది కొంచెం చివరి వరకు అయితే చూడండి. అలాగే అటువైపు కూడా చూసారు కదండి, సెకండ్ ఫ్లోర్కి అయితే ఈ సెంటరింగ్ అనేది అమర్చుతున్నారండి. మొత్తం పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయండి. చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఒక సెకండ్ ఫ్లోర్ పూర్తవని ఒక భవనం దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం మనం లోపల. ఇదిగోండి మొత్తం ఇలాగా అయితే ఐరన్కి సంబంధించిన సెంటరింగ్ అమర్చడం కోసం అయితే తీసుకొచ్చుకున్నారు రెండో ఫ్లోర్కి. అదిగోండి అన్నయ్య వాళ్ళు అయితే పైన పనులు అనేవి చేస్తున్నారు. అలాగే ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు, రాడ్ బెండింగ్ పనులు కూడా చేస్తున్నారండి. అవి కూడా చూద్దాం మనం. ఇదిగోండి చూడొచ్చు మీరు, అక్కడ కూడా సెకండ్ ఫ్లోర్కి అనేది అమరుస్తున్నారండి. మనం ఆల్రెడీ ఏఎస్ఐ టవర్స్ లోపల దాకా వెళ్ళి చూసామన్నమాట, పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. మనం ఎప్పుడూ బయట నుంచి చూడటమే కానీ ఇదే అండి మొదటిసారి లోపలికి వచ్చి చూడటం అయితే. అలాగే ఐరన్ సామాగ్రి మొత్తం వచ్చింది, చూడొచ్చు మీరు. కొంచెం ఇన్ఫర్మేషన్ ఏమన్నా మీకు తెలిసిందన్నా కానీ కామెంట్ అనేది చేయండి. నేను దాని ద్వారా నేను తెలుసుకొని కూడా చెప్తానండి. దాని ద్వారా తెలుసుకొని నెక్స్ట్ నుంచి ఎవరు ఇన్ఫర్మేషన్ చెప్పారో వాళ్ళ పేరు కూడా చెప్పడానికైతే ట్రై చేస్తానండి. నేను నా వీడియోలో మెన్షన్ చేస్తా.
అదిగోండి, చూస్తున్నారు కదండి ఎంత నీట్గా పనులు అనేవి జరుగుతున్నాయో మొత్తం. అలాగే ఇటువైపు కూడా చూడండి, రాడ్ బెండింగ్ అనేది చేస్తున్నారు అనమాట అన్నయ్య వాళ్ళు. ఈ అందరూ మనకి శ్రీకాకుళం ఇటు సైడ్ వాళ్ళే ఈ అన్న వాళ్ళు అయితే పనులు చేస్తున్నారండి. చూడొచ్చు మీరు. అనేవి కూడా కటింగ్ అనేది చేసుకుంటున్నారు. ఇవైతే KMV వాళ్ళు అయితే చేస్తున్నారంటండి ఈ పనులు. చూడొచ్చు మీరు. ఇదిగోండి, ఇలాగా రాడ్లు అనేవి చేసుకున్న తర్వాత మొత్తం ప్రతి బంగ్లా పనులు అయితే మొదలు పెట్టారండి. చూడొచ్చు మీరు, చివరి దాకా ఉన్న బంగ్లా పనులన్నిటి దగ్గర వర్కర్లు అయితే చాలా మంది కనిపిస్తున్నారండి. అసలు మొత్తం ఏ బంగ్లా దగ్గర చూసినా పనులు జరుగుతూనే ఉంటాయి. ఇంటీరియర్ పనులు జరగాల్సిన బంగ్లాలు కూడా ఉన్నాయి చివర, చూస్తున్నారు కదా. అవన్నీ రెడీ అయిపోయిన బంగ్లాలండి. చూడొచ్చు మీరు, పూర్తిగా ప్లాస్టరింగ్లు కూడా చేస్తున్నాయి అన్నమాట బంగ్లాలకైతే. అసలు చాలా మంది వర్కర్లతో చాలా హడావుడిగా అయితే వర్కులు అనేవి చాలా త్వర త్వరగా అయితే జరుగుతున్నాయండి. చూసారు కదండి, రాడ్ వర్క్స్ అన్నీ చేస్తున్నారు. అలాగే ఒకసారి మనం పైకి వెళ్ళి అన్న వాళ్ళు చేస్తున్న పని చూసి చూద్దామండి పైన. మా ఏంటి ఎక్కడా కుదిరిద్దా? ఓకే, అదేండి పైన కూడా పనులు అనేవి చేస్తున్నారు. ఇదిగోండి, ఇప్పుడైతే మనం వెళ్తున్నాం. అలాగే ఇక్కడ నుంచి చూసుకోవచ్చండి వాళ్ళ వర్కర్ షెడ్లు KMV వాళ్ళవి. వీళ్ళందరూ అయితే మనకి తెలుగు వాళ్ళే పనులు అయితే చేస్తున్నారండి. ఈ సత్తెనపల్లి ఇటు నుంచి అయితే వచ్చారంట, అన్న వాళ్ళని కనుక్కున్నాను అనమాట. చూడొచ్చు మీరు. ఈ ముందు వైపు అయితే కొంచెం ఈ ఫస్ట్ ఫ్లోర్కి కూడా ఇంకా సెంటరింగ్ అనేది అమర్చలేదండి, అమరుస్తున్నారు. గోడలు కూడా కట్టి లేవు. మళ్ళా లోపలైతే చాలా వరకు పూర్తయిన భవనాలు కూడా ఉన్నాయండి.
చూడొచ్చు మీరు, చాలామంది వర్కర్లు అయితే ఉన్నారండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం బయట వైపుకి అయితే వచ్చేసామండి. ఒకసారి మీకు లోపలికి వెళ్ళి కూడా చూపించా కదా, లోపలే వర్కర్లు ఇంకా ఎక్కువగా అయితే ఉన్నారండి. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఈ రాడ్ బెండింగ్ వర్క్ కూడా సెట్ చేసుకుంటున్నారు, పైన చూస్తున్నారు కదా. చూడండి ఒకసారి. ఆ ముందు వైపు అయితే రెడీ అయిన బంగ్లాలు కూడా ఉన్నాయండి. ఒకసారి చూద్దాం అవి కూడా బయట నుంచి. అయితే మనకి ఎప్పుడు మనం ఇవే చూస్తూ ఉంటామండి, ఎలా జరుగుతున్నాయి పనులు ఏంటి అనేది. అలాగే వీళ్ళ షెడ్లు కూడా నిర్మించేసుకున్నారండి వర్కర్స్ కాలనీ వచ్చేసి. ఇదిగోండి వాళ్ళ లోగో కూడా ఉందండి, KMV projects limited అని. చాలా అందంగా నిర్మించుకున్నారండి కాలనీ కూడా. అలాగే చూస్తున్నారు కదండి వర్కర్లతో ఎలా సందడి సందడిగా ఉందో మొత్తం.